पर <involved> in <language> है कामरेड मोडेंटना हमारा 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 वीर లకు జై జై हमारा वीर లకు జై జై వర్దిలాయి గోదావెంపకర్ కార్యక సంఘం వర్దిలాయి గోదావెంపకర్ కార్యక సంఘం వర్దిలాయి వర్దిలాయి సిప్ఎం లో డెమోక్రసీ వర్దిలాయి సిప్ఎం లో డెమోక్రసీ వర్దిలాయి पर है कामरेड मोडेंटना हमारा हमारा वीर లకు జై జై ప్రభావ్ हमारा वीर లకు జై జై కంప్లేట్ దాసరి దాసరి మొండన్న మన కే రాష్ట్ర నాయకుడు ఇదే గోదావరి కళలో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇదే రోజున అమరులయ్యారు కామ్రేడ్ మొండన్న పెద్ద కాలం కూడా గోదావరి బొగ్గన్ కార్మిక సంఘం సభ్యుడిగా జీవితాన్ని ప్రారంభించి రాష్ట్ర నాయకుడిగా ఎదిగి మొత్తం సింగరేణి ఉద్యోగాన్ని వదిలేసి సింగరేణి కార్మిక వర్గం కోసం తన జీవితాంతం కూడా చేసినటువంటి వ్యక్తి ఆదర్శవంతమైనటువంటి జీవితం నిరడాంబ పరుడు చాలా పేదరికంలో కూడా మన కుటుంబాన్ని ఎల్లదిస్తూ అనేక ఇబ్బందులు ఆటుపోట్లు ఎదురైనా కూడా మన సంఘం మన యూనియన్ జెండాను వదిలిపెట్టలేదు ఆయన చివరి వరకు కూడా ఇదే ఆఫీసులో మన యొక్క జీవితాన్ని సాధించినటువంటి వ్యక్తి తమ మొండన్న ఆశయాల్ని మనమందరం కూడా ముందు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంత ఎంతైనా ఉంది ఇవాళ దేశంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ దాని అనుబంధ సంఘాలు ఇవాళ హిందూ మతల మోదీ పేరిక దేశంలో ఒక ఫాసిస్టు ప్రమాదాన్ని ఇవాళ తీసుకొచ్చి ఇవాళ దేశ ప్రజల్ని ప్రగతిశీల భావాలు ఇచ్చినటువంటి ప్రశ్నించే వారిని పోరాడే వారిని అనేక రకాలుగా అనిచివేసేటువంటి కుట్రల్ని ఎలా ముందు పాసిస్టు శక్తులు ప్రయత్నాలు చేస్తున్నాయి అలాంటి సమయంలో మనం ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఇవాళ హిందూ పాసిజాన్ని తీసుకెళ్ళాలి మాసిస్టు ప్రమాదం నుంచి మనం కాపాడుకోవాలి ఇవాళ దేశంలో ప్రపంచంలో సామ్రాజ్యవాదం పెట్టుబడిదారి విధానం భూసంఖ్య విధానం ఇవాళ కూరలు దాసి మొత్తం శ్రామిక వర్గాన్ని రైతుల్ని కూలీల్ని ఏ రకమైనటువంటి ఇబ్బందులు చేస్తుందో మనం చూస్తున్నాం మన దేశ విముక్తికి నూతన ప్రజాస్వామిక విప్లవం మార్గం అని మనం నమ్మినాం ఆ మార్గంలో ప్రయాణించి చివరిదాకా అసూలు వస్తున్నటువంటి కామరేజ్ మొండలకు ఘనంగా నిరంతరంగా దృహాలు అర్పిస్తాం అమర వీర్లకు అమర హే కామరెడ్డి మండన్న అమర హే అమర